Hi friends, welcome to Rajiya Begum channel. Friends, like and share, subscribe friends. చూడసారా friends, సజ్జలు మా అమ్మ వాళ్ళవి, మా డాడీ వ్యవసాయం చేసి సజ్జలు చూసారా? ఇన్ని బస్తాలు ఫ్రెండ్స్, చాలా తక్కువైనాయి, లాసే ఫ్రెండ్స్. ఇది అమ్మకరానికి పోతుర్రు. ఈ కూలీళ్ళు కూడా సరిపోవు సరే. వాళ్ళ చేసిన చేతనం కూడా కొంచెం లాసే ఫ్రెండ్స్. పోయిన సంవత్సరం కొంచెం నయమే కానీ ఈ సంవత్సరం అంతా లాస్. చూసారా ఫ్రెండ్స్, ఇన్ని సంచులు అయినాయి. ఇవి అమ్ముకోవడానికి పోతులు, కూలీలకు ఇవ్వాలి పైసలు. ఇంటి దగ్గర వాతావరణం చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది. ఈ ట్రాక్టర్లు వేసుకొని వెళ్తుర్రు. చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు అమ్మక చూడండి ఫ్రెండ్స్, సజ్జలు చాలా తక్కువ రేటు ఉంది. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మడానికి వెళ్ళారు ఇప్పుడు మా డాడీ అమ్ముకోవడానికి సజ్జలు. Like and share, subscribe friends. మా నాన్న వ్యవసాయం చేస్తాడు ఫ్రెండ్స్. ఈ వ్యవసాయంలో ఎన్ని కష్టాలు ఉన్నాయి మా నాన్నకు. చూడండి ఫ్రెండ్స్, నష్టమే ఉంది ఈ సంవత్సరం అయితే సజ్జలతోటి చాలా నష్టం. పోయిన సంవత్సరం కొద్దిగా మంచిగానే ఉన్నది కానీ ఈ సంవత్సరం కొద్దిగా నష్టమే ఉంది ఫ్రెండ్స్. వ్యవసాయం ఒక సంవత్సరం అంటుంటే ఒక సంవత్సరం ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. కూలీలకి ఆడికాడికి వెళ్తుంది ఫ్రెండ్స్ ఇది. ఓకేనా friends, like and share, subscribe friends. Rajiya Begum channel agriculture videos friends. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండడం వల్ల నేను అగ్రికల్చర్ వీడియోస్ తీస్తున్నా ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సజ్జలు ఫ్రెండ్స్, ఇవి ఇంట్లో కూరకు పెట్టుకున్నాం, కొన్ని కూలోళ్ళకి ఇవ్వాలి, కొన్ని ఇంట్లోకి. మా అక్క వాళ్ళు తీసుకెళ్తారు ఒక బస్తా. మేమైతే తిన్నాం ఫ్రెండ్స్. నేనైతే జొన్న రొట్టె తింటాను, ఇష్టమే కానీ వేడి చేస్తుందని తినను. ఓకేనా ఫ్రెండ్స్, సజ్జలు.